ఉగ్రవాదుల దాడికి నిరసనగా పెద్దపల్లి బంద్కు పిలుపునిచ్చిన చాంబర్ ఆఫ్ కామర్స్. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో ఉగ్రవాదుల చేతిలో దాదాపు ఇరవై మంది పర్యాటకులను కాల్చి చంపినందుకు గాను పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపార సంస్థలు తీవ్రంగా ఖండిస్తున్నాయని అన్నారు. వారికి రెండు నిమిషాల మౌనం పాటిస్తున్నాం. కాల్చి చంపినందుకు నిరసనగా ఇరవై తొమ్మిది మంగళవారం రోజున బంద్ స్వచ్ఛందంగా, ఈ బంద్కు ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా బంద్కు ప్రతి ఒక్క షాపు బంద్ను పాటించాలని అన్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు కూరగాయల మార్కెట్, ఆటోలు, లారీలు, వ్యాన్లు, ఇతర ఇండస్ట్రీ సంస్థలు ఖచ్చితంగా బంద్ పాటించాలని అన్నారు. భారత ప్రభుత్వానికి మద్దతుగా పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ పూర్తి మద్దతిస్తుందని అన్నారు. ఎవరైతే కాల్పులు జరిపినారో వారికి శిక్షలను అమలు చేయాలని, లేకపోతే కాల్చి పారేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చాంబర్ ఆఫ్ కామర్స్ నాయకులు, వ్యాపార సంస్థ యజమానులు, ఆటో, వ్యాన్, లారీ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా యొక్క చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మరియు నా తరఫున కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే గత మంగళవారం రోజున ఇరవై రెండవ తారీఖు మంగళవారం రోజున మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పదహారు మంది మరియు ఇతర దేశాలకు చెందిన ఇద్దరు ఇరవై ఎనిమిది మందికి పొట్టాన పెట్టుకున్న ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యలను మన పెద్దపల్లి పట్టణం మరియు పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మరియు ఎవరైతే చనిపోయారో వారి కుటుంబ సభ్యులకు కూడా ముందుగా మనం సానుభూతి మరియు దిగ్బంధి వ్యక్తం చేస్తున్నాం. దానికి ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో ఇరవై ఎనిమిది పొట్టన పెట్టు పెట్టుకున్నారు, వారికి నిరసనగా పెద్ద చాంబర్ ఆఫ్ కామర్స్ వ్యాపార సంస్థలు కానీ అలాగే మోటార్ ఫీల్డ్కి సంబంధించిన లారీ అసోసియేషన్ వాళ్ళు కూడా మద్దతు ఇవ్వడం జరిగినది. మరి ఆటో యూనియన్ పెద్దపల్లి కానీ జిల్లా కానీ వారు కూడా పూర్తి మద్దతు ఇవ్వడం జరిగింది. మన పెద్దపల్లి పట్టణంలో కూరగాయల మార్కెట్ రిటైల్ మరియు హోల్సేల్ వారు కూడా మద్దతు తెలియజేయడం జరిగింది. మరి అన్ని వ్యాపార సంస్థలు కూడా పూర్తి మద్దతు ఇస్తూ మేము బంద్కు అయితే కాల్ఫామ్ చేసిన మంగళవారం రోజు ఒక లాక్ డౌన్ అయ్యే విధంగా ఈ బంద్ అనేది సాయంత్రం ఐదు గంటల వరకు బంద్ కొనసాగించాలని వ్యాపారస్తులకు మేము మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మనం భారత పౌరులం, భారతదేశానికి చెందింది చెందినాం కాబట్టి మేము భారత కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా పూర్తి మద్దతు ఇచ్చి ఈ బంద్ కూడా పూర్తి మద్దతు ఇవ్వాలని వ్యాపార సంస్థలను మేము కోరుతున్నాం. ప్రజలు కూడా దీనికి మాకు మన్నించాలి. ఎందుకంటే ఇది ఏదో పార్టీ కాదు, ఆ పార్టీ పార్టీ కాదు, మేమే స్వచ్ఛందంగా వ్యాపార సంస్థ అయిన చాంబర్ ఆఫ్ కామర్స్ ముందుకొచ్చి మేము బంద్ చేస్తున్నాం కూడా ప్రజలకు కొంతవరకు అసౌకర్యం జరుగుతుంది. మాకు మన్నించవలసిందిగా మేము ప్రజలు కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈ బంద్ కూడా దయచేసి ఎవరు తిరిగేది ఉండదు. మనది మన షాపులో మనం కాబట్టి స్వచ్ఛందంగా ఇరు స్వచ్ఛందంగా పొద్దున ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా అరటి బండ్ల బండ్లు కానీ, హోటల్స్ కానీ, వివిధ వ్యాపార సంస్థలు కానీ, అన్ని సంస్థలు కూడా సాయంత్రం ఐదు గంటల వరకు బంద్ చేయవలసిందిగా మేము పెద్దపల్లి వ్యాపార సంస్థ పరంగా పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ప్రజలకు ఏ పార్టీల పార్టీల అతీతంగా మనం మనవి చేసుకుంటున్నాం. ఖచ్చితంగా భారతదేశానికి మనం మద్దతు ఇచ్చే విధంగా భారత్కు మద్దతుగా మనందరం బంద్ పాటించవలసిందిగా పెద్దపల్లి పట్టణ ప్రజలకు కోరుచూ ముగిస్తున్నాం.
కామర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా పిలుపు మేరకు ఇక్కడికి వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మరియు నా తోటి వ్యాపార వర్గ సహోదరులందరికీ నమస్కారము. మనము నేడు సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య కారణం, కశ్మీర్లోని పహల్గాంలో మొన్న జరిగినటువంటి ఉగ్రవాద దాడి, దానిని ఖండిస్తూ మంగళవారం రోజు పెద్దపల్లి పట్టణ వ్యాపార సముదాయం మొత్తం అందరినీ కలిసి బంద్ చేయడం విన్నవించుకోవడం జరిగింది. ఇది హేయమైన చర్య. దీనిని ప్రతి ఒక్కరు ఖండించాల్సి ఖండించాలని కోరుకుంటున్నాం. మనం మంగళవారం రోజు పట్టణం మొత్తం ప్రతి వ్యాపారస్తులు, lorry association, van association, auto rickshaw association, hotel association, మొత్తం వ్యాపార సముదాయం దీనికి సన్నిహితంగా ప్రకటించబడింది.
ఓకే.